మీరు చూస్తున్నది S V media channel. All news in one place, perfect news. సాధనతోనే సత్ఫలితాలు. ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ప్రిన్సిపాల్ మనోజ్. నిరంతర సాధనతో సత్ఫలితాలు సాధించవచ్చని తమ పాఠశాల విద్యార్థుల ఫలితాలు నిరూపించాయని సీతమ్మధార ఎస్ఎఫ్ఐ స్కూల్ ప్రిన్సిపాల్ మనోజ్ పేర్కొన్నారు. పదవ తరగతి పరీక్షల్లో శతశాతం సత్ఫలితాలు సాధించిన విద్యార్థులకు మంగళవారం పాఠశాల యాజమాన్యం అభినందనలు తెలియజేసింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ పాఠశాల పూర్వపు రికార్డులను తిరిగి నెలకొల్పేందుకు విశ్లేషణాత్మక ప్రణాళికలతో విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నామని అన్నారు. ప్రధానంగా M S F S congregation pronunciation reverend Father P Suresh Babu ఉపాధ్యాయుల ప్రత్యేక శ్రద్ధ కారణంగా ఈ ఏడాది పాఠశాలలో క్రీడా, సాంస్కృతిక, విజ్ఞాన రంగాల్లో కూడా ఉత్తమ ఫలితాలను సాధించామని అన్నారు. పదవ తరగతి ఫలితాల్లో ఎస్ హిమని ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించగా, స్వరూపిణి ఐదు వందల తొంభై రెండు, డి యశ్వంత్ ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. పరీక్షకు హాజరైన వారందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కాగా ఇందులో అత్యధిక శాతం మంది ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం విశేషం. మంగళవారం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పి సురేష్ బాబు, పాఠశాల correspondent reverend father K V Joseph తదితరులు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరిస్తూ వీరిని తీర్చిదిద్దిన ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను అభినందించారు.
Percent results this year. The last year we achieved the same in two thousand eighteen nineteen. You proved yourself, dear children. Work hard in silence. Let your success be your noise. Let this be a turning point of your life. You have climbed the first step of your success. This is just the beginning. A word of thanks to our beloved parents who have cooperated and supported us in every single way to see that we could make the best out of your children. Thank you so much, dear parents. Was done by our principal, Reverend Father P. Manoj, who constantly guided and inspired the students to taste the feeling of success. His innovative ideas of encouragement and monitoring them at every step with repeated exams.
Come close brother. Okay, చూడండి ఒకసారి. చూడండి సార్. సార్ ఇలా చూడండి ఒకసారి. Smile sir, all of you smile.
One more ఒకసారి బ్రదర్, ఒకసారి బ్యాక్ రండి.
Uh, respected fathers, Father Manoj, Principal, Father K V Joseph, Correspondent, Father Vijay, Principal of C B S E Stream, respected teachers, parents, and my dear loving children. I also welcome the media persons to this meeting. And, uh, I congratulate first of all the school management, Reverend Father Manoj, Principal, and, uh, Reverend Father K V Joseph, the correspondent, for this, uh, great achievement that this school has, uh, attained this year, twenty twenty-three twenty twenty-four academic year, with, uh, hundred percent results obtaining from here, that is one ninety-four, one ninety-five, and then of course hundred percent for first class, and also with, uh, so many toppers, and, uh, five ninety-four being the highest score from this school. Missionaries of Saint Francis de Sales, uh, ఈ యొక్క సంస్థ పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించబడింది ఫ్రాన్స్ దేశంలో. ఆ తర్వాత పద్దెనిమిది వందల నలభై ఐదులో మొట్టమొదటిసారి అక్కడి నుంచి మిషనరీస్ ఇక్కడికి వచ్చి ఇక్కడ పద్దెనిమిది వందల నలభై ఆరులోనే స్కూల్ స్థాపించడం జరిగింది. ఆ school Saint Aloysius school, beach రోడ్లో ఉన్నటువంటి Saint Aloysius school, the oldest school in the city. And also అదేమిటంటే కలకత్తా మద్రాస్ మధ్యలో ఏర్పడినటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అది సెయింట్ అలోషియస్ స్కూల్. సో దానికి కొన్ని సంవత్సరాల క్రితం, ఆ యాభై సంవత్సరాల క్రితం ఒక కష్టం వచ్చింది. అది ఏమిటంటే పోర్టు ఏర్పాటు చేయడం వలన, ఆ పోర్టును ఎక్స్టెండ్ చేస్తూ ఉండడం వలన, ఆ పోర్టు ఎక్స్టెన్షన్కి ఒకవేళ ఆ స్కూల్ కానీ ఇవ్వవలసి వస్తే ఆ స్కూల్ కనుమరుగైపోయే పరిస్థితి ఉందేమో అనే ఉద్దేశంతో అప్పుడు ఇక్కడ స్థలం కొని, ఈ ప్రాంతంలో ఏమీ లేదు అప్పుడు, కొండ తప్ప, సీతమ్మ ధార మాత్రం ఉండేది, సీతమ్మ ధార. అయితే ఆ ప్రా ఈ ప్రాంతంలో ఈ యొక్క స్థలం కొనడము, మరి ఈ యొక్క స్కూల్ని స్థాపించడం జరిగింది దానికి ఎక్స్టెన్షన్గా. అయితే దేవుని దయ వలన ఇప్పుడు కూడా సెయింట్ అలోషియస్ స్కూల్ నడుస్తూనే ఉంది నూట ఎనభై సంవత్సరాలుగా. ఇప్పుడు ఈ స్కూలు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ మధ్యలోనే ఆ, మరి కోటక్ స్కూల్ దాన్ని అరవై సంవత్సరాల జూబ్లీ కూడా చేసాం. మరి సెంట్ అలోషియస్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ గాజువాక దాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది కూడా. సిటీలో ఉన్నటువంటి ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్ యొక్క గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఏంటంటే ఈ నాలుగు స్కూల్స్ ప్లస్ ఈ మధ్యన మనం సిబిఎస్ఈ స్కూల్ని కూడా స్థాపించుకున్నాం ఇదే క్యాంపస్లో ఎస్ఎఫ్ఎస్ స్కూల్ సిబిఎస్ఈ స్ట్రీమ్. ఈ ఐదు స్కూల్లే కాకుండా.
Good morning, Reverend Father B. Suresh Babu, Provincial and General Manager of Visakhapatnam Province, Reverend Father K V Joseph, Correspondent of the school, Reverend Father P. Manoj, Principal, Reverend Father P. Vijay, Principal of C B S E Stream. Esteemed guests from the press and my dear students. Congratulations to all the students who have scored excellent marks. So this year is S F S Seethammadhara, S F S School Seethammadhara Golden Jubilee year. What a year it was. What a journey. This Golden Jubilee year batch are all very lucky. What all activities you are exposed to. Starting from the carnival in June to the closing ceremony in February. So many activities. ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అంటే ఆనందమే. అన్ని స్కూల్స్ అదే ట్రై చేస్తాయి. కాకపోతే ఈ సంవత్సరం అందరూ పాస్ అవ్వడమే కాకుండా అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడం గోల్డెన్ జూబ్లీ ఇయర్కి ఫిట్టింగ్ ట్రిబ్యూట్ లాగా అనిపిస్తుంది. Principal Father Manoj and management ముందు నుండి ఎన్ని యాక్టివిటీస్, ఫంక్షన్స్ ఉన్నా టెన్త్ క్లాస్ ఎకడమిక్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఒక ప్లాన్తో సెలవు.
Esteemed teachers, members of the press, and all my dear best friends. Today, I, as Himani Ansta, stand up here with gratitude for achieving such a high score in the state board examinations. It wouldn't be possible without the unwavering support of the teachers and this very institute. This isn't just a place of learning, it is a nurturing ground for intellectual curiosity and personal growth. Our teachers, with their invaluable expertise and dedication, have instilled in us with a have instilled in us with, with a love for learning that transcends textbooks. They also conducted many experiments and activities in spite of the my gratitude to respected fathers, teachers, and who have gui- uh, guided me throughout my academic journey. Thank you.
Thank you, Himani.
సరే, కొంచెం బ్యాక్.
And smile.